శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల దేవహూతి సంవాదము అనేటువంటి సందర్భంలో ఉన్నాము. సంగం అంటే ఏంటి? మనస్సు దేనికైనా అంటుకోవటం. మనస్సు ఒకదాని అంటుకోవటం, దానితో సంగం ఏర్పడింది అంటారు. ఇది తప్పని కొందరందరూ, తెలిసిన వారు అట్లా అనరు. ఈ సంగం అనేటువంటిది తప్పు అని కొందరు అంటారు, కానీ తెలిసిన వాళ్ళు అట్లా అనరు. ఇంద్రియార్థములైన శబ్దము, స్పర్శ, సుఖము, రూపము, రుచి, వాసన అనువానికి మాత్రము అంటరాదు. ఇంద్రియార్థాలు ఇవన్నీ శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు అంటారు కదండి, ఇవి వీటికి మటుకు అంటుకోకూడదట. అంటినచో బంధము కలుగును. కారణమేమనగా ఇవి అసద్విషయములు. అసద్విషయములు ఎందుకండి వీటికి అంటుకుంటే బంధం ఎందుకు కలుగుతుంది? ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులకు అంటుకుంటే బంధం ఎందుకు కలుగుతుందండి అంటే మాస్టర్ చెప్తున్నారు, ఇవి అసద్విషయములు అంటున్నారండి. ఏమండి అసద్విషయములు అంటే ఏమిటి? అన్నిటికీ వివరణ ఇచ్చారండి మాస్టర్. ఏ పదం కూడా వదిలిపెట్టల, ప్రతి పదానికి చక్కటి ప్రామాణికమైనటువంటి వివరణ ఇచ్చారు. అసద్విషయమనగా లేనిది ఉన్నట్లు కల్పించుకొని విషయములు. లేనిది ఉన్నట్లుగా కల్పించుకునేటువంటి విషయం ఏదైతే ఉందో దానిని అసద్విషయములు అంటారు. చెవులకు శబ్దము వినపడును, అది సద్విషయము. ఇతరులు మాట్లాడుచున్నప్పుడు ఆ శబ్దమునకే మనకు నచ్చిన అర్థము కల్పించుకొని విందుము, అది అసద్విషయము. శబ్దం వినపడిందయ్యా, బాగానే ఉంది, అది మరి సద్విషయమే. కానీ వాడు ఈ రకంగా అనలేదండి, ఆ రకంగా అన్నాడండి, వాడు నన్ను తిట్టాలని అన్నాడండి, నన్ను ఎత్తి పొడచాలని అన్నాడండి, ఇట్లా మనకు కావాల్సిన అర్థాలు కల్పించుకొని వింటాను చూసారా, అయ్యా అది అసద్విషయం అంటే. స్పర్శ జ్ఞానము సద్విషయము, మన బిడ్డను ముట్టుకొన్నచో హాయిగా ఉండుట. స్పర్శ జ్ఞానం విషయానికి వస్తున్నారు. అంటే చర్మం అనేటువంటి ఇంద్రియం ఉంది కదండి, ఈ స్పర్శ జ్ఞానము సద్విషయమే. మన బిడ్డను ముట్టుకుంటే హాయిగా ఉంటుంది. భార్యను స్పృశించినచో సంతోషము కలుగుట అసద్విషయము అంటున్నారు. ఇవి స్పర్శ జ్ఞానమునందు మనస్సు ఆరోపణ చేసుకొనుట వలన కలిగిన విషయములు. ఈ స్పర్శ జ్ఞానం అనేటువంటి దాని యందు మనస్సు ఆరోపణ చేసుకుంటుంది, అందువల్ల ఇవి అసద్విషయాలు అవుతాయి. ఇట్టి అసద్విషయముల యందు మనస్సు అంటుట బంధమునకు కారణము. అసద్విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి యందు ఈ మనస్సు అంటుకుంటుందయ్యా, అప్పుడు వచ్చేటువంటిది బంధము.
సంగము సంయమమునందు ఉండి తీరవలయును. సంగము అంటే ఏంటో చెప్పుకున్నామండి మనం. అది సంయమమునందు ఉండి తీరవలయును అనగా మాస్టర్ చెప్తూ ఉన్నారండి. అంటే ఏమిటి? శబ్దస్పర్శాదులను ఇంద్రియ ప్రవృత్తులచే లొంగదీయుట, ఇంద్రియములను మనస్సుచే వశపరుచుకొనుట మొదలగును ప్రయత్నములను మనస్సు అంటించుకొనవలెను. Sangamam అంటే అంటించుకోవటం అని అనుకున్నాం కదండి మనం. కనుక సంయమమునందు ఉండాలి ఈ అంటించుకోవటం అనేటువంటిది. శబ్దస్పర్శాదులను ఇంద్రియ ప్రవృత్తులచే లొంగదీసుకోవటం, ఇంద్రియములను మనస్సుచే వశపరుచుకోవటం మొదలగు ప్రయత్నములను మనస్సు అంటించుకొనవలెను అనగా సంగము ఆవశ్యకము. దీనికి మాస్టర్ చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. జేబురుమాలులో కర్పూరము మూట కట్టినచో దాని వాసన అంటును. అంతే కదండి. జేబురుమాల్లో కర్పూరం కాసేపు మూట కట్టిన తర్వాత ఆ కర్పూరం తీసేసి ఆ రుమాలు వాసన చూస్తే కనుక కర్పూరం వాసన వస్తుంది. ఉల్లిపాయ మూట కట్టినచో దాని వాసన అంటును. ఉల్లిపాయ మూట కట్టినా కూడా అంతే, దాని వాసన జేబు రుమాలకు అంటుతుంది. అట్లే మనస్సునకు అసద్విషయములు అంటును. అసద్విషయములు అంటే ఏంటో చెప్పుకున్నాం మనం. ఈ అసద్విషయములు మనస్సుకు అంటుతయ్యయ్యా. జేబు రుమాలలో నిప్పును మూట కట్టినచో, అదే జేబు రుమాలలో నిప్పును మూట కట్టామనుకోండి, కానీ నిప్పును వాసన అంటుతుందా? అసలు కర్చీఫ్ ఉంటేగా అంటటానికి. రుమాల నిప్పులోనికి మాయమగును. కర్పూరం మూట కడితే వాసన వస్తుంది, ఉల్లిపాయ మూట కడితే రుమాలకి ఉల్లిపాయ వాసన వస్తుంది, నిప్పును మూట కడితే మటుకు నిప్పు వాసన అంటదు. రుమాల నిప్పులోనికి మాయమగును. అట్లే మనస్సునకు Samyamamu అను సద్విషయమును అంటించినచో మనస్సు దైవమగును. మనస్సుకి గనక అసద్విషయములను అంటిస్తే గనక వాటి వాసన మనస్సుకు వస్తుంది. సంయమముని గనక మనస్సుకి అంటిస్తే అప్పుడు మనస్సు ఏమవుతుందండి? దైవము అవుతుంది అంటున్నారు. మనస్సు భగవంతుడు అవుతుందటండి. చూడండి ఎంత బాగుందో. కనుక సత్ప్రవర్తన కలవారికి మనస్సు యొక్క సంగము సూటి అయిన మోక్షద్వారము అగును. సత్ప్రవర్తన కలవాళ్ళకి మనస్సు యొక్క సంగము సూటి అయిన మోక్షద్వారం అవుతుంది. Sahanamu శీలముగా అభ్యాసము కావలెను. సహనమనగా కష్టము సుఖము అను అభిప్రాయములను జీవిత ఘట్టములపైకి ప్రసరింపనీయక అంతరింపజేయుట.
Sahanamu ఒక క్యారెక్టర్గా అభ్యాసం కావాలంటండి, ప్రాక్టీస్ కావాలి మనకి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. Sahanamu అనేటువంటిది శీలముగా అభ్యాసము కావాలను అంటున్నాడు. వాడు నిజంగా భలే ఓర్పు గలవాడురా, ఆవిడ బలా చాలా సహనంగా ఉంటుంది అని అంటాం. అంటే ఏంటండి, న్యాచురల్గా వాళ్ళ క్యారెక్టర్లో ఒక భాగం అయిపోయింది అది. అలా అభ్యాసం కావాలట. Sahanamu శీలముగా అభ్యాసము కావలెను. సహనమనగా కష్టము సుఖము అను అభిప్రాయములను జీవిత ఘట్టములపైకి ప్రసరింపనీయక అంతరింపచేయుట. కష్టాలు సుఖాలు వస్తాయి, మనకు కూడా వస్తాయి, అందరికీ వస్తాయి. అయితే వీటి పట్ల అభిప్రాయాలు ఉంటాయి మనకి. అవి జీవిత ఘట్టములపైకి ప్రసరింపనీయక అంతరింపజేయాలి మనం. అలాగే సౌకర్యము అసౌకర్యము అను అభిప్రాయములను కర్తము కర్తవ్యము వైపునకు సోకనీయకుండుట. కర్తవ్య సాధనలో ఉంటాం మనం, దానికి సౌకర్యం అసక అసౌకర్యం అనేటువంటిది ఈ కర్తవ్యానికి అడ్డు రాకూడదు. ఫలానా కారు ఉంటేనే నేను వెళ్తాను, లేదన్నా ఫలానా పెద్ద ఇల్లు ఉంటేనే నేను ఏదైనా మంచి పని చేస్తాను, ఇలాంటివి ఇవన్నీ సౌకర్యం కోసం చూసుకోవటం ఉంటుందే. అంటే ఏంటి, ఆ సౌకర్యము మన కర్తవ్యానికి అడ్డం వస్తుంది. బలానాది ఉంటేనే, బలానాది ఉంటేనే, బలానాది ఉంటేనే. సౌకర్యము అసౌకర్యము అను అభిప్రాయములను కర్తవ్యం వైపునకు సోకనీయకుండుట అంటున్నారు మాస్టారు. ఏంటివి సహనం అంటే ఏంటో చెబుతున్నారండి. మంచివారు చెడ్డవారు అనే అభిప్రాయములను జీవులపైకి సోకనీయకుండుట. ఫలానా వాడు మంచివాడు కాబట్టి నేను సహాయం చేస్తా, ఫలానా వాడు చెడ్డవాడు వాడికి ఎందుకు చేయాలి నేను, వాడు చెడ్డవాడు కాబట్టి నేను చెడ్డగానే ఉంటాను. ఏదో మాట్లాడుతుంటాం కదండి మనం. కనుక మనం మంచివారు చెడ్డవారు అనే అభిప్రాయములను జీవులపైకి సోకనీయకుండుట అంటున్నారు మాస్టారు. అది సహనం అంటే. నచ్చుట నచ్చకుండుట అను అభిప్రాయములను సృష్టి వైపునకు సోకనీయుండుట. సృష్టి ఇలా కాకుండా అలా ఉంటే బాగుండేది, ప్రకృతిని భగవంతుడు ఇలా కాకుండా అలా సృష్టిస్తే బాగుండేది, ఏవో మాట్లాడుకుంటాం కదండి. కనుక మనకు నచ్చింది ఒకటి నచ్చని ఒకటి రకరకాలు ఉంటాయి నాలాంటి సామాన్యులకి. అందువల్ల నచ్చుట నచ్చకుండుట అని అను అభిప్రాయములను సృష్టి వైపుకి సోకయ్యకుండుట అంటే ఏంటి, భగవంతుడు ఇచ్చింది యాజ్ it ఈజ్గా స్వీకరించాలి. మనం నచ్చటం ఏంటి నచ్చపోవటం ఏంటి, ఇచ్చింది భగవంతుడు కాబట్టి అంతా ఆనందమే. ఇదండి సహనం అంటే. సహనం అంటే ఏంటి మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. కష్టము సుఖము అనే అభిప్రాయాల్ని జీవిత ఘట్టాలపైకి సోకనీయకూడదు. సౌకర్యము అసౌకర్యము అనే అభిప్రాయాల్ని కర్తవ్య కర్తవ్యం వైపుకి సోకనీయకూడదు. మంచివారు చెడ్డవారు అనే అభిప్రాయాల్ని జీవులపైకి సోకనీయకూడదు. నచ్చుట నచ్చకుండుట అనే అభిప్రాయాల్ని సృష్టి వైపుకి సోకనీయకూడదు. అలా ఉంటే దాన్ని Sahanamu అంటారు. ఆ సహనము శీలముగా అభ్యాసము కావలెను అంటున్నారు మాస్టారు.
ఈ శీలమును అలవరుచుకొనిన వారు సమస్త శరీరధారులకు ఆప్తమిత్రుల గుదురు. ఈ క్యారెక్టర్ కనుక నువ్వు అలవర్చుకుంటే అప్పుడు ఎవరు శరీ సమస్త శరీరధారులు, కేవలం మానవులు అంటలేదండి మాస్టారు, మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోవాలి. సమస్త శరీరధారులకు అప్పుడు నువ్వు ఏమైతావు? క్రిమికీటకాదులు, పశుపక్షాదులు, వృక్షాలు మొత్తం అన్ని అందరికీ కూడా ఆప్తమిత్రుడు అవుతావుటండి. అందరికీ ఆప్తమిత్రుడిని కావాలనుకుంటున్నావా? అదిగో మాస్టర్ చెప్పారు చూడు, అట్లా ఉండు. ఈ శీలమును అలవరుచుకొనిన వారు సమస్త శరీరధారులకు ఆప్తమిత్రులగుదురు. వారికి పరమ ప్రశాంతి లభించును, కరుణ అనుభవమునకు వచ్చును. చేసిన పనుల ఫలితముపై దృష్టి సోకదు. చేసిన పనుల ఫలితంపై దృష్టి సోకదండి. తనవారు చుట్టములు అను అభిప్రాయములు తొలగును. నా పాదముల ఆశ్రయము లభించును. నా గుణములను ధ్యానించుట అందు పారము లభించును. జీవుల గుణములు నా గుణములుగా తెలియును. నా పుణ్యకథలను ప్రసంగము చేయుచు వివరించి చెప్పుచు వినుచు ఆనందము పొందుచుందురు. మాస్టర్ చెప్తున్నారు, గుణవంతుల పుణ్యాత్ముల కథలను నా కథలుగా మెచ్చుకొని చెప్పుకొని వినుచుండుటచే సద్గుణముల ధ్యాన సంతోషము కలుగును. సద్గుణాల్ని ధ్యానం చేయాలి, తద్వారా సంతోషాన్ని పొందాలి అంటే గనక గుణవంతుల పుణ్యాత్ముల కథలను నా కథలుగా మెచ్చుకోవాలి. అంటే భగవంతుడి కథలుగా చెప్పుకొని వింటూ ఉండాలి. ఓ చెప్పుకోవటం వింటుంటాం. గుణవంతుల కథలు పుణ్యాత్మ కథలు చెప్పుకోవటం వినటము అనేటువంటి ద్వారా సద్గుణముల ధ్యానము తత్సంబంధమైన సంతోషము కలుగుతుంది. ఇతడు మంచివాడు, ఇతడు తెలివిగలవాడు మున్నగు అభిప్రాయములకు అభిమానము అసూయ మున్నగునవి అడ్డు రావు కనుక సంతోషము కలుగును. ఆ గుణవంతుల పుణ్యాత్ముల కథలు చెప్పుకుంటే ఇతడు మంచివాడని కానీ, ఇతను చెడ్డవాడని కానీ, ఇతను తెలివిగలవాడని కానీ, లేదా ఈ అభిప్రాయాలు కానీ అసూయ కానీ ఇవి అడ్డం రాకు రాకపోవటం వల్ల మనకి సంతోషం వస్తుంది. అట్టివారే పరమ భాగవతోత్తములు. ఆధ్యాత్మికము, ఆధిదైవికము, ఆధిభౌతికము అనబడు తాపత్రయములు వారిని అంటవు. ఈ మార్గమున సంగములను విడిచిన పరమ భాగవతుల సాంగత్యమును కోరి కల్పించుకొనవలెను. అది సకల దోషములను పోగొట్టును. ఇలాంటి మార్గంలో ఉన్న పరమ భాగవతుల వాళ్ళ సాంగత్యాన్ని మనం కోరి కల్పించుకోవాలటండి. అప్పుడు అది సకల దోషాల్ని పోగొడుతుందిట. అట్టి సహవాసము వలననే జీవుల హృదయమునకు చెవులకు మాధుర్యము కలిగించు నా కథల ప్రసక్తి పుట్టును. అట్లాంటి వాళ్ళ ఫ్రెండ్షిప్ చేస్తే జీవుల హృదయానికి చెవులకి మాధుర్యము కలిగించేటువంటి నా కథల ప్రసక్తి పుడుతుందయ్యా. నా గుణములను చెప్పుకొని వినుచుండుట వలన సక్రమమైన దారిలో శీఘ్రముగా శ్రద్ధాభక్తులు పుట్టును. వాని వలన వాను నేనుగా ఉందురు అంటున్నారు. భగవంతుడి గుణాలు చెప్పుకోవటం వల్ల, వినటం వల్ల ఏమొస్తుంది? సక్రమమైన దారిలో శీఘ్రముగా శ్రద్ధాభక్తులు పుడతాయి. భగవంతుడి యొక్క గుణాలని చెప్పుకోవాలి. రాముడి గుణాలు, కృష్ణుడి గుణాలు, మాస్టర్ ఈకే గారి గుణాలు, ఇవి చెప్పుకోవటం వల్ల సక్రమమైన దారిలో శీఘ్రముగా శ్రద్ధాభక్తులు పుడతాయి. వాని వలన వారు నేనుగా ఉందురు అంటున్నారండి. నేనుగా ఉంటామంటే భగవంతుడిగా ఉండిపోతాం మనం. కనుక చాలా ముఖ్యమైన విషయాలండి ఈ కపిల దేవహూతి సంవాదంలో మాస్టారు ఇంకా చక్కగా వివరిస్తూ వస్తూ ఉన్నారు మనకి. అందరం తప్పకుండా ఫాలో అవుదామండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.